Rebel star Prabhas అంటే పాన్ ఇండియా అనే పదానికి నిలువెత్తు అర్థంగా చెప్పుకోవాలి. టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్ అనే ముద్ర వేసుకున్న మొట్టమొదటి హీరో. ఒక రకంగా చెప్పాలంటే టాలీవుడ్లో మిగతా హీరోలతో పోలిస్తే prabhas రేంజ్ చాలా పెద్దది. బాహుబలి టూతో ఇండియన్ బిగ్గెస్ట్ స్టార్గా అవతరించాడు. అయితే ఆ మూవీతో prabhas మీద అంచనాలు ఆకాశమంత పెరిగిపోయాయి. కానీ ఆ మూవీ ఇచ్చినంత క్రేజ్ మిగతా మూవీలు ఇవ్వలేకపోయాయి. దాని తర్వాత వచ్చిన సాహో, రాధేశ్యామ్ ఆకట్టుకోలేకపోయాయి. ఇక ఆదిపురుష సినిమా అయితే prabhas ఇమేజ్ను చాలా డ్యామేజ్ చేసింది. ఈ మూవీ మీద prabhas లుక్ మీద తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. దాదాపు ఆరేండ్లు హిట్ లేకుండా ఉండిపోయాడు prabhas. దాని తర్వాత గతేడాది సలార్తో మంచి హిట్ అందుకున్నాడు prabhas. ఇది కూడా ఏడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. కానీ ఎందుకో prabhas రేంజ్ సినిమా కాదనిపించింది. దాంతో అభిమానుల అసంతృప్తిని ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ కవర్ చేసేసింది. నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి సినిమా prabhas సత్తా ఏంటో నిరూపించింది. ఈ మూవీ మళ్లీ పాన్ ఇండియా స్థాయిలో prabhas సత్తాను తిరిగి నిలబెట్టింది. ఆ దెబ్బతో prabhas రేంజ్ ఏంటో మళ్లీ తెలిసిపోయింది. prabhas ఏడేండ్ల ఎదురుచూపుకు ఈ ఏడాది బాగా కలిసి వచ్చింది. ఇలా ఈ ఏడాది prabhasకు మళ్లీ సంతోషాన్ని నింపిందని చెప్పుకోవాలి. ఇన్నేళ్ల తర్వాత prabhas fans సంతృప్తి పడ్డారు. టాలీవుడ్లో మిగతా హీరోలతో పోలిస్తే prabhasకు ఈ ఏడాది బాగా కలిసొచ్చిందని అంటున్నారు ట్రేడ్ పండితులు.